కర్నూలు నగర వాసులకు కూచిపూడి, భరతనాట్యం వంటి నృత్య కళలపై శిక్షణ ఇస్తున్న లాస్య కూచిపూడి కళాక్షేత్రం మరింత అభివృద్ధి చెందాలని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత పేర్కొన్నారు. బుధవారం రాత్రి స్థానిక కృష్ణానగర్, అబ్బాస్ నగర్లోని లాస్య కూచిపూడి కళాక్షేత్రం ఆధ్వర్యంలో ప్రత్యేక నృత్య ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, రవీంద్ర విద్యా సంస్థల అధినేత పుల్లయ్యలు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలకు మణిహారంగా కూచిపూడి నృత్య ప్రదర్శన నిలుస్తుందన్నారు. నేటి ఆధునిక యుగంలోనూ కూచిపూడి, భరతనాట్యాలకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుందని చెప్పుకొచ్చారు. పిల్లలు, తల్లిదండ్రులు సైతం నాట్యంపై ప్రత్యేక శిక్షణ ఇప్పించేందుకు చొరవ చూపడం గర్వించదగ్గ విషయమని తెలిపారు. చిన్నారులను విద్యతో పాటు కళల వైపు అడుగులు పడటం ద్వారా అంతరించిపోతున్న మన కళలు, సంప్రదాయాలను గౌరవించేందుకు ఇదొక సదావకాశమన్నారు. ప్రదీప్ ఒక పక్క అధ్యాపకుడిగా రాణిస్తూ మరోపక్క నాట్యంపై తరపీది ఇవ్వడం గమనిస్తే వాటి పట్ల ఆయనకున్న అంకిత భావం ఏ మేరకు ఉందో తెలుసుకోవచ్చని తెలిపారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన నృత్య రూపకాలు ఆహుతులను మంత్రముగ్ధులను చేశాయి. అతిథుల చేతుల మీదుగా విద్యార్థులకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో లాస్య కూచిపూడి కళాక్షేత్రం శిక్షకులు మణికుమార్, జిల్లా సైన్స్ అధికారిని రంగమ్మ, తిరుచునాపల్లి వెంకటేశం, గంగాధర్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన కర్నూలు సంగీత నృత్య కళాశాలకు ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నటువంటి మునికుమార్ సార్ వారు కూడా ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. Please welcome sir.
Madam, madam, కొంచెం జరగండి.
Welcome sir.
Madam.
ఆ భగవంతుని మనం అందరూ మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. పుల్లయ్య సార్ మేడం త్వరగా.
ప్రిన్సిపల్ గారైన సారు, గురువు గారు ప్రదీప్ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్కి అందరికీ నమస్సుమాంజలు, అలాగే చిన్నారులకి శుభాశీస్సులు. ఇంకా గౌరు చరిత మేడం గారి గురించి చెప్పాలంటే మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ కాదు, ఒక గాడ్ ఫాదర్గా మేము ట్రీట్ చేస్తాము. నేను యాజ్ ఎ బీయింగ్ టీచర్గా ఉంటూ ప్రతిరోజు మాకు ఒక చర్చా కార్యక్రమాలు ఉంటాయి. అంటే వ్యాన్లో వెళ్ళడానికి.
మన కర్నూలులో కూడా కళల బాగా కూడి భరతనాట్యానికి బాగా పాపులర్ అవుతా ఉంది. మనము పేరెంట్స్ కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. చిన్నారులను ఇలాగా కళల వైపు పంపిస్తూ ఎంకరేజ్ చేస్తున్నందుకు. మన కళలను, మన సాంప్రదాయాలను మనము తప్పకుండా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చిన్నారులు ఇంత పెద్ద ఎత్తున దాదాపు 100 మెంబర్స్ వరకు స్టూడెంట్స్ ఉండొచ్చు. ప్రదీప్ గారు కూడా చాలా ఒక లెక్చరర్గా పనిచేస్తూ ఇక్కడే ఇంతమంది చిన్నారులకు ఇలాగా నేర్పించడం చాలా సంతోషించదు. ఈ బ్లడ్ డొనేషన్స్ ఎక్కువ పెడతా ఉంటాం బర్త్డేలకు కానీ వేరే దానికి. బుక్ అనవసరంగా ఇది కాకుండా మనము బ్లడ్ ఇస్తే బ్లడ్ అనేది మన శరీరం నుంచి మనకే వచ్చేది. ఎంత ధనవంతులు ఉండొచ్చు కానీ దాన్ని మనం వాళ్ళు కొనుక్కోవడానికి అవకాశం ఉండదు. బ్లడ్ అనేది మన శరీరంలోనే తయారవుతుంది కాబట్టి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భువనేశ్వరి మేడం గారు కూడా ఎంతో మందికి అంటే యాక్సిడెంట్లు అయ్యి ఏ రకంగా చనిపోయినా కూడా వాళ్ళకి కార్యకర్తల సంక్షేమ నిధి అని పెట్టి వాళ్ళకు ఫండ్స్ అందజేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో మీరు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకొని చాలా సంతోషం. ఆ రోజు కూచిపూడి కూడా చాలా మొత్తం పెద్ద సంఖ్యలో హాజరై మీరందరూ సర్టిఫికెట్లు వచ్చినందుకు కూడా మీకు అందరికీ కంగ్రాట్స్ తెలియజేస్తా ఉన్నా. ముందుకు ముందు కూడా మీరు ఇంకా బాగా రాణించాలి. మనకి ఈ కళాశాలకే కాదు, మన జిల్లాకు, మన స్టేట్కు కూడా మంచి పేరు తీసుకురావాలని మీకు అందరికీ ఆల్ the best తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇట్లా అంటే అందరికీ అందుబాటులో ఉంటూ ఎంతో సమాజ సేవ చేస్తున్నారు గౌరు చరిత మేడం గారు. తర్వాత కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు అనే చక్కటి నానుడికి నిదర్శనం మా పుల్లయ్య గారు. తర్వాత మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసినటువంటి మా ప్రిన్సిపల్ మునికుమార్ సారు మాకు హెల్ప్ చేస్తుంటారు. District science madam Rangamma madam గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా కార్యక్రమం వచ్చినందుకు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. మేడం గారు మాకు గెస్ట్ గా రావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు అందరు అన్నారు మినిస్టర్ అయితే బాగుంటుందని, నాకు కూడా ఒక మినిస్టర్ కావాలి. మా ప్రిన్సిపల్ సార్ ఉన్నారు, మా department of culture, language, tourism, sports కి మినిస్టర్ అయితే మాకు బాగుంటుంది, అయితే మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నాం. కార్యక్రమాలు బ్రహ్మోత్సవాలు కానీ మహాబలినాట్యానికి చెప్పంగానే అందరూ రావటం జరిగింది. రావటము మాకు బాగా సపోర్ట్ చేస్తుంటారు మా ఇన్స్టిట్యూట్ కి. పేరెంట్స్ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత మహాబలినాట్యంలో పాల్గొన్న చిన్నారులకు మనము సర్టిఫికేట్ ఇట్లా అంటే.
పనిచేసి ఈ రోజు మన కర్నూలు సంగీత నృత్య అందరికీ అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ పక్కన నా చిన్నప్పుడు మా మామయ్య కొడుకుని తీసుకొని వచ్చేదాన్ని నేను సార్ వాళ్ళ స్కూల్. నిజంగా ఈ రోజు మనం ఏమో అదృష్టం చేసుకోవాలి మనము. ఇన్ని రంగాల వాళ్ళు ఇక్కడ ఒకే వేదికపై ఉండడం అనేది పూర్వజన్మ సుకృతం అని అనుకోవాలి. డిస్ట్రిక్ట్ సైన్స్ ఇన్ఛార్జ్ అయిన మేడం గారు అని మనం చెప్పొచ్చు. అలాంటి రంగమ్మ మేడం గారికి కూడా చిరు సత్కారం. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.